bjp అంటే ఇది పార్లమెంట్ ఎలక్షన్స్ కాబట్టి రెండు జాతీయ పార్టీలకే టఫ్ ఫైట్ ఉంటుంది. మాక్సిమం డబల్ డిజిట్ 14 స్థానాలు మేమే సాధిస్తాం, ఉన్న వాటిలో ఒకటో రెండో bjp సాధిస్తుంది, కానీ బీఆర్ఎస్ అసలు ఖాతానే తెరవదు ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ అని చెప్పి ఫస్ట్ నేను చెప్తున్నారు. కానీ ఏంటి ఫేక్ వీడియోలకు సంబంధించి నోటీసులు వచ్చాయి ఢిల్లీ నుంచి, ఏం జరుగుతోంది, పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత ఏం జరగబోతోంది, ఇప్పుడు ఆల్రెడీ ఎన్నికలు కూడా ఉంది కాబట్టి.
ఆశ గారు, మీకు దాంతోపాటు ప్యానల్లో పెద్దలకు నమస్కారం. ఆశ గారు, ఇక్కడ విషయం ఏంటంటే మేము పాంచ్ న్యాయ పథకాలు ప్రవేశపెట్టినప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి దేశ సంపదలో కీలకమైన పాత్ర పోషించాలని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పారు. దాన్ని వాళ్ళు ఫేక్ వీడియో చేసి కేవలం మైనారిటీలకే దేశ సంపద వచ్చేటట్టు వాళ్ళు ఫేక్ వీడియో క్రియేట్ చేశారు. దాన్ని పట్టుకొని నరేంద్ర మోడీ గారు ప్రచార సభలో మాట్లాడారు. ఆశ గారు, నా పాయింట్ గుర్తుపెట్టుకోండి ఒకసారి. దాన్ని పట్టుకొని నరేంద్ర మోడీ గారు మాట్లాడినప్పుడు ఈ మైనారిటీ విషయం మీదనే పదే పదే మాట్లాడుకుంటూ వచ్చారు. మాట్లాడుకుంటూ వచ్చిన తర్వాత అమిత్ షా గారు ఏదో అన్నారని చెప్పి దాని మీద రేవంత్ రెడ్డి గారు మాట్లాడని చెప్పి వీళ్ళే క్రియేట్ చేశారు. కానీ అమిత్ షా గారు మాట్లాడినట్టు వాళ్ళ సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కానీ పోస్ట్ చేయలేదు కదండి. వారు మాట్లాడిందే తీసుకొని మాట్లాడని చెప్పి గ్యారంటీ ఏముంది? సో ఇక్కడ విషయం ఏంటంటే అండి, ఎస్సీ ఎస్టీ బీసీలకి మరియు మైనారిటీలకి, ఎస్సీ ఎస్టీ బీసీలకి
ఒరిజినల్ వీడియోకి ఫేక్ వీడియో క్రియేట్ చేసి రిజర్వేషన్ రద్దు చేస్తామనేది తెర మీద తీసుకొస్తుంది congress. ఇదంతా కూడా ఒక రాజకీయ కుట్ర కింద జరుగుతోంది అనేది కదా వాదన.
ఆశా గారు 10 సంవత్సరాల కాలంలో రాహుల్ గాంధీ గారి మీద జరిగిన హ్యూమిలేషన్ అంతా ఇంత కాదు ఆశా గారు, అదంతా డీప్ ఫేక్తో చేసిందే. ఈ విషయం అంటే నరేంద్ర మోడీ గారికి తెలియంది కాదు, అమిత్ షా గారికి తెలియంది కాదు.
ప్రధాని మీద కూడా వచ్చింది కదా, అందుకే రెస్పాండ్ అయ్యారు కదా అప్పుడు.
సో దానికి ఇప్పుడు అది నక్కకు నాగలోకానికి ముడిపెట్టే కార్యక్రమం కనుక చేస్తే ఇక్కడ అది bjp కే ప్రమాదం, అంటే bjp కే ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ విషయం ఏంటంటే ఫేక్ వీడియో విషయానికి వచ్చినప్పుడు, వాట్సాప్ యూనివర్సిటీ విషయానికి వచ్చినప్పుడు bjp కంటే ఇంకా పెద్ద ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏం లేదు. అయితే ఆశ గారు ఒక మాట స్పష్టంగా ఏం చెప్పాలంటే, సార్ రిజర్వేషన్ విషయానికి వచ్చినప్పుడు మోహన్ భగవత్ గారు కానీ లేకపోతే ఆర్ఎస్ఎస్ భావజాలాలు కానీ డే వన్ నుంచి రిజర్వేషన్ మీద వాళ్ళకున్న అజెండా ఏంటో తెలుసుకోవచ్చు. ఆశ గారు ఒక మాట మీరు గుర్తుపెట్టుకోండి, కర్ణాటక ఎలక్షన్ జరిగినప్పుడు ఎస్ కర్ణాటక అయ్యో ఆశ గారు ఒక విషయం ఏంటంటే దాన్ని తెలుస్తారు కదా ఢిల్లీ పోలీసులు, మా వాళ్ళు చేసారు ఇంకెవరు చేసారు అనేది.
ప్రతికి క్రియేట్ చేసింది మీ పార్టీయా కాదా?
ఒక విషయం ఏంటంటే ఆశ గారు, అస్సాం నుంచి కూడా అదేదో వచ్చిందని చెప్పి చెప్తున్నారు. కర్ణాటకలో 4% రిజర్వేషన్ ఉంటే ముస్లింలకి అది క్యాన్సిల్ చేస్తామని చెప్పారు వాళ్ళు.
అవును చెప్పారు.
క్యాన్సిల్ చేశారు ఏది ఎలక్షన్ కంటే ముందు. మరి ఎవరికి ఇచ్చారు అది? నరేంద్ర మోడీ గారు అన్నారు కదా ఎస్సీ ఎస్టీ బీసీలకు మేము ముస్లిం రిజర్వేషన్ తీసుకొచ్చి ఇస్తామని చెప్పారు కదా, మరి అక్కడ ఎవరికి ఇచ్చారు?
అవును.
ఒక్క లింగాలకు లింగాయత్, అది పెద్ద కులం, అక్కడ రెండు పెద్ద కులాలకు 2-2% రిజర్వేషన్ ఇచ్చారు. అది కూడా హైకోర్టు కొట్టేసింది. అంటే మీకు రాజకీయంగా ఓట్లు పడడం కోసం రిజర్వేషన్ అనే అంశాన్ని ముస్లింలకు ఇచ్చిందే 4%, ముస్లింలో పేదోళ్ళు లేరండి. సో దాన్ని ఒక మత కోణంలో తీసుకొచ్చి దాన్ని రాజకీయంగా మీరు వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు కదా, మరి అదెంతవరకు కరెక్ట్? మరి కర్ణాటకలో దాన్ని సక్సెస్ చేసిరా, ఫుల్ఫిల్ చేసిరా
ఇప్పుడు అంతా చూస్తూ ఉంటే అంటే congress చేపించింది అనేదా
అంటే ఏ విషయంలో అంటున్నారు
ఫేక్ వీడియో గురించి?
ఆశా గారు? మేమేం
అది ఫేక్ వీడియోనా ఒరిజినల్ వీడియోనా, అసలు మీ అభిప్రాయం ఏంటి?
ఆశా గారు అస్సాంలో కూడా అక్కడున్న bjp ముఖ్యమంత్రి దీని మీద స్పందించారు. ఈ ఫేక్ వీడియో మా సైడ్ నుంచి వచ్చిందేమో అని అంటున్నారు. దాన్ని తేల్చే బాధ్యత పోలీసులకు ఉంటుంది, వాళ్ళ దగ్గర ఇంటెలిజెన్స్ ఉంటుంది. సో మేమేమంటున్నాం అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ ఫేక్ వీడియోని దృష్టిలో పెట్టుకొని మాట్లాడారన్న ఒక పోర్ట్రే ఉన్నది కదా, అది కరెక్ట్ కాదంటున్నాం మేము. మీరు అట్లా పోర్ట్రే ఎట్లా చేస్తారు? ఆ ఫేక్ వీడియోను వారు అకౌంట్ హ్యాండిల్లో పెట్టారా, వాళ్ళు ఇన్స్టాలో పెట్టారా, ఎఫ్బీలో పెట్టారా, లేకపోతే వాట్సాప్లో పెట్టారా, ఎక్కడ పెట్టారు గౌరవ ముఖ్యమంత్రి గారు? పెట్టిన దానికి మీరు ఎట్లా జోడిస్తారు? దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము మాట్లాడని చెప్పి మీరు ఎట్లా చెప్తారు? అసలు మేము ఏమంటున్నాం అంటే మీరు చేస్తున్న ఒక పనికిరాని పనులకి మమ్మల్ని బదనాం చేయడం కరెక్ట్ కాదు. ఒక విషయం
సాక్షాత్తు రేవంత్ రెడ్డి చెప్పిండు మేడం ఆయనే చెప్పిండు వీడియో పెట్టడం తర్వాత
అదే దాని ఆధారంగా ఎట్లా అంటారంటున్నారు.
ఆశ గారు దాని ఆధారంగా చెప్పారని చెప్పలేదు ఆశ గారు, మీరు దాని ఆధారంగా జోడించరు.
సంగతి, వీడియో చూసి.
అయితే అన్నగారు కూడా కొన్ని విషయాలు చెప్పాలి. ఏంటంటే నేను ఇప్పుడు క్యాంపస్ నుంచి వచ్చాను ఆశ గారు, నేను ఒక క్లారిటీ.
ఎస్ మాట్లాడదాం ఒక నిమిషం. ఎస్ డిబేట్ కంటిన్యూ చేద్దాం. దానికంటే ముందు news agenda short break తీసుకుందాం. Stay tuned.